హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చేసాను. సో ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి కొంచెం దీపం అయితే పెట్టేశాను. టైం వచ్చేసి 8:30 అలా అవుతుంటుంది. చాలా లేట్ అయిపోయింది అనమాట దీపం పెట్టడానికి, ఇంకా పిల్లలకి టిఫిన్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. సో కొంచెం సాటర్డే రోజు అయితే కొంచెం నాకు హెల్త్ సపోర్ట్ చేయలేదన్నమాట, కొంచెం ప్రాబ్లం అయ్యింది. సో అందువల్ల అయితే కొంచెం లేట్గా లేయాల్సి వచ్చింది నేను. సో ఇంకా ఇక్కడైతే మా ఆయన అయితే నాకు హెల్ప్ చేస్తున్నారు టిఫిన్ చేసేయడానికి. ఇంకా పిల్లలైతే పాలు తాగేసి జస్ట్ కిందకి వెళ్ళి ఉన్నారనమాట ఆడుకోవడానికి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి టిఫిన్ రెడీగా ఉంటే కొంచెం తింటారు కదా అనేసి ఇంకా మా ఆయన అయితే చకచకాని దోశలు వేస్తున్నారు ఇక్కడ. ఇంకా నేనైతే కర్రీ చేయాలి. ఆయన ఒక దగ్గర దోశలు వేస్తుంటే నేను కర్రీ చేద్దామనేసి అనుకుంటున్నాను. ఆ ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇంకా ఎగ్స్ అయితే లంచ్ లేకనమాట దోశ ఎగ్ పులుసు చేస్తున్నాను. ఇంకా చేపలు, మా ఆయన కూడా చేపలు తినరు కదా, సో అందుకనైతే ఇంకా ఎగ్ పులుసు మార్నింగ్ లంచ్లోకి, అలాగే మధ్యాహ్నం కూడా ఒకటేసారి పెట్టేశాను ఆయనకనేసి. సో ఈ మధ్య ఎందుకు చికెన్ వద్దనేస్తున్నారు మా ఆయన, నాటుకోడి అయితే ఇంకా తినచ్చు, ఇంకా ఇదైతే వద్దు అనేసి అంటున్నారు. సో ఈ మధ్య బ్లడ్ ఫ్లూ ఏదో వచ్చింది కదా కోళ్ళకి, సో అప్పటి నుంచి అయితే చికెన్ అయితే స్కిప్ చేసేస్తున్నారు, వద్దు వద్దు అనేసి అంటున్నారు. సో సరే ఇంకా కాదనలేను కదా, చెప్తే వినాలి అనేసి ఇంకా చేపలు, రుత్విక కూడా చేపలు తెప్పించేసాడు డాడీ అనేసి అని చెప్పింది. సరే అనేసి తను వెళ్ళి చేపలు తీసుకొచ్చేసాడు. ఇంకా వాటిని అయితే క్లీన్ చేసి ఇంకా కర్రీ అయితే చేయాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా ఆయన వచ్చేసి దోశ అయితే వేసేస్తున్నాడు. దోశ వేసి ఇంకా ఎగ్ పులుసు చేయాలి. చాలా ప్రాసెస్ ఉందన్నమాట ఈరోజు అయితే. టైం అయితే 8:30 9 అలా వచ్చేస్తుంది అనమాట. ఆకలి వేరే, అంత ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. నాకైతే శనివారం రోజు ఏం జరిగిందంటే, ఇంకా పిల్లల్ని మధ్యాహ్నం స్కూల్కి వదిలిపెడతాను కదా, నేనే ఆటో తీసుకెళ్ళి వదిలిపెడుతుంటాను అనమాట. అంటే ఇక్కడికి వెళ్ళి ఆటో స్టాండ్కి వెళ్ళి వదిలిపెడుతూ ఉంటాను. సో ఆ రోజు ఎందుకో వాళ్ళు లేరు, తెలిసిన వాళ్ళు లేరు, అందుకనైతే నేను వెళ్ళాల్సి వచ్చింది అనమాట. స్కూల్ వరకు వెళ్ళాల్సి వచ్చింది, వేరే ఆటో మాట్లాడుకొని ఇంకా అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. ఈవినింగ్ వచ్చేటప్పుడు మాత్రం పిల్లలు ఆటో మాట్లాడను ఒక్క పూటే అనమాట, మార్నింగ్ ఈవినింగ్ లేదు, ఈవినింగ్ మాత్రమే మాట్లాడున్నాము. సో ఇంకా మనం మార్నింగ్ తీసుకెళ్ళాలి కదా, మార్నింగ్ అయితే మా ఆయన తీసుకెళ్ళిపోయేవారు. ఇంకా మధ్యాహ్నం నుంచి స్కూల్స్ కదా, సో ఆ ఎండకి 12:30కి వెళ్తే ఒక ఆటో కూడా లేవు. సరే వేరే ఆటో మాట్లాడుకొని ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకెళ్ళిపోయిన పిల్లల్ని తీసుకెళ్ళిపోయి ఇంకా పిల్లల్ని అక్కడ వదిలిపెట్టేసి ఆ ఎండకి వచ్చేసరికి ఆ ఎండనే నడిచి వచ్చాను, ఒక ఆటో కూడా లేదనమాట రిటర్ను. ఇంకా ఆ ఎండలో నడిచి వచ్చేసరికి నాకు చాలా ప్రాబ్లం అయిపోయిందనమాట. ఇంటికి రాగానే ఇంకా ఫుడ్ లేదు, అన్నం లేదు. ఆ రోజు టిఫిన్ చేయలేదనమాట. మా ఆయన అన్నం తినేసి వెళ్ళిపోయాడు. కరెక్ట్ కొంచెమే చేసుకుంటామనమాట, ఎక్కువ చేయము. లంచ్ వరకే అనమాట. నైట్కి అయితే మళ్ళీ ఏదో టిఫిన్ ఏదో ఒకటి చేసుకుంటాము. ఆ ఉద్దేశంతో కొద్దిగా చేశాను. ఇంకా ఆయన తినేశారు కదా, కొంచెం నాకు రైస్ అయితే ఇంకా లేకుండా పోయిందనమాట. ఇంకా రాగానే ఆ ఎండకి నడిచి వచ్చేసరికి నాకెందుకో కొంచెం నీరసంగా అయిపోయిందనమాట. నేనేం చేసుకొని తినలేకపోయాను ఆ టైంలో. ఇంకా అలానే పడుకునేసాను. పడుకునేసి ఇంకా ఒక 2 గంటలకు ఏమో లేచి, 2 గంటలకు కాదు 2:30 అలా ఆ టైంలో లేచి ఇంకా కొంచెం పాస్తా ఉంటుంది కదా, ఆ పాస్తా చేసుకొని తిన్నాను ఆకలిగా ఉంటే. ఇంకా పాస్తా చేసుకొని తినేసి ఇంకా నా పనులన్నీ స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే శుక్రవారం రోజు దీపాలు అవన్నీ కడగలేదు కదా, సో ఆ రోజైతే కడిగి ఇంకా దీపం పెట్టుకుందాము అనేసి ఇంకా శనివారం రోజైతే ఇంకా ఆ 2:30 ఆ టైంలో ఇంకా పూజ గదంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసుకొని ఆ పనులన్నీ చేసేసరికి కొంచెం ఎక్కువ ఈ ఫుడ్ తినని దానికి ఇంకా పనులన్నీ చేసేసరికి ఆ ఎండలో నడిచి వచ్చిన దానికి చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట నాకు. అంటే ఈ విషయం తెలియదు అనమాట మా ఆయనకైతే, ఎన్ని పనులు చేశానని ఇంటికి వచ్చి. ఇంకా స్కూల్ నుంచి రాగానే ఇంకా అలానే పడుకునేసాను అని చెప్పేశాను. ఇంకా పనులన్నీ చేశాను కదా పూర్తిగా, అంటే దేవుడు గది మొత్తం క్లీన్ చేసి తర్వాత మాప్ పెట్టి ఇంకా బట్టలన్నీ వాష్ చేసి బెడ్షీట్లు అవన్నీ వాష్ చేశాను. ఇంకా అవన్నీ చేసేసరికి కొంచెం బాగా టైర్డ్ అయిపోయింది అనమాట హెల్త్ అయితే. ఇంకా అలానే పడుకునేసాను కదా. ఇంకా ఆ రోజు నైట్ అంటే నైట్ అంటే 7:30 ఆ టైంకి కొంచెం చెస్ట్ దగ్గర బాగా పెయిన్ వచ్చేసింది అనమాట, ఎక్కువ మంట టైప్లో, ఇంకా తట్టుకోలేనంత విధంగా అనమాట. అంటే మధ్యాహ్నం భోంచేయలే కదా నేను, అన్నం తినలేదు కదా. సో నాకు మధ్యాహ్నం అన్నం ఏమున్నా అన్నం తినాలన్నమాట మెయిన్. అన్నం తింటేనే నాకు బాగుంటుంది. ఉదయం ఈ సాయంత్రము టిఫిన్ ఏదో ఒకటి తిన్నా ఓకే, కానీ మధ్యాహ్నం పూట మాత్రం ఖచ్చితంగా రైస్ అనేది తినాలి. తింటేనే కొంచెం బాగుంటుంది అనమాట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కదా. సో అది తినని దానికి నేను బాగా పెయిన్ వచ్చేసింది అనమాట, మంట. ఏం ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గలేదు నాకైతే. ఇంకా తగ్గకుండా ఉండేసరికి ఇంకా మా ఆయనకి చెప్పేసాను, నాకు ఎక్కువ పెయిన్గా ఉంది తట్టుకోలేకపోతున్నాను అనేసి. తర్వాత ఆయనైతే ఇంకా మెడిసిన్ తెచ్చి ఇంకా వేశారు. అది కూడా కొంచెం అలా షూట్ చేసి పెట్టాను మీకు. మా ఆయన నాకైతే ఇంజక్షన్ చేశారనమాట. ప్రతిసారి నేను చెప్పనన్నమాట, మరీ ఎక్కువైపోతేనే చెప్తాను. చిన్నదిగా చెప్పాను అనుకోనండి ఇంజక్షన్ తెచ్చేసేస్తారు. నాకు ఇంజక్షన్ అంటే చాలా భయము, ఇంజక్షన్ తెచ్చేసేస్తారు. అందుకనేసి నేను చెప్పను, కొంచెం ఎక్కువ అనిపించింది కాబట్టి చెప్పాల్సి వచ్చింది. అది కూడా నైట్ కదా, పగలైనా ఏదో ఒకటి చేసుకుంటాం, మార్నింగ్ ఏదో ఒకటి సిరప్ అలాంటివి తెచ్చి తాగి చేసుకోవచ్చు. నైట్ అయితే కొంచెం ఇబ్బంది అయితే పిల్లలు ఉండే పని కదా, సో అందుకని అయితే చెప్పాల్సి వచ్చింది అనమాట నేను. అలా జరిగింది సాటర్డే రోజు. లాస్ట్ లాస్ట్లో అయితే ఒక్క క్లిప్ అయితే షూట్ చేశాను ఇంజెక్షన్ చేసేది, ఒకసారి చూసేయండి మీరు కూడా. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలన్నీ నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఉప్పు, కల్లుప్పు ఉంటుంది కదా, ఉప్పు కొంచెం నిమ్మకాయ పిండి బాగా కలిపి ఒక 5 నిమిషాలు అలా పెట్టేసేయాలి, నీచు వాసన రాకుండా ఉంటుంది. తర్వాత ఇంకా వాటర్తో మనకి ఇక్కడ బండ ఏదన్నా ఉంటే క్లీన్ చేసుకుంటారు, విలేజ్లలో అట్లనే కదా క్లీన్ చేస్తుంటారు, తోముతుంటారు. సో ఇంకా అలా చేయలేను, ఇంకా అలా ఊరబెట్టేసి కొంచెం బాగా వాటర్ కొలయి తిప్పేసి బాగా నీట్గా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసేసి ఇంకా కర్రీ అయితే స్టార్ట్ చేసేసాను. దోశలు కూడా వేసేసారు మా ఆయన, హాట్ బాక్స్లో వేసేసారు. సో ఇంకా ఒక సైడ్ అయితే ఎగ్ కర్రీ చేస్తూ ఇంకొక సైడ్ అయితే ఇంకా చేపల పులుసు అయితే చేస్తాను అనమాట. ఇక్కడ ఎగ్స్ అన్నీ తీసి పిల్లల దగ్గర ఇచ్చేసాను, ఇది కొంచెం క్లీన్ చేసేయండి అనేసి. సో అవైతే వాళ్ళు క్లీన్ చేసేస్తారు. క్లీన్ చేసేలోపు నేనైతే కర్రీ ఇక్కడ చేసేసేయాలి తొందరగా. టైం వచ్చేసి 9:30 కాదు 9, 9:15 అలా ఉంటుందన్నమాట. అప్పటికే ఆకలి ఆకలి అంటున్నారు పిల్లలు, పాపం చాలా లేట్ అయిపోయింది ఈరోజు. ప్రతి సండే అంతే, సండే రోజు వస్తే కొంచెం లేట్ అవుతుందన్నమాట ప్రాసెస్ చేసుకోవడానికి. ఒక్కొక్కసారి వడలు చేస్తుంటాను కదా, అప్పుడు లేట్ అవుతుంది. ఇంకా చపాతీ చేస్తుంటాను, లేట్ అవుతుందన్నమాట. సో ఈరోజు దోశ అయినా కానీ కొంచెం లేటుగా లేచిన వల్ల అలా అయిపోయిందనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసి చేపల కూరకైతే చేస్తున్నాను. చేపల కూర టమోటా ఎర్రగడ్డ వాడి చేసి తర్వాత కొంచెం కారం 3 స్పూన్లు వేసాను. కారం ఎక్కువ ఉంటేనే కదా చేపల పులుసుకి, పులుసు ఎక్కువగా ఉండాలి, కారం ఎక్కువగా ఉండాలన్నమాట. ఇంకా చేపల పులుసు అయితే చేస్తున్నాను. చేసేసి ఇంకా తినడమే. ఇంకా ఈరోజైతే ఒక దగ్గరికి వెళ్ళాలనేసి అనుకుంటున్నాము, అది జరుగుతుందో జరగదో తెలియదు. వెళ్ళాలి అనేసి అనుకుంటున్నాము. ఇక్కడికే మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనేసి అనుకుంటున్నాము. జరుగుతుందో జరగదో తెలియదు. ఇంకా ఇక్కడైతే చేపల పులుసు అయితే చేస్తున్నాను. కొద్దిగా చేశాను, చాలా బాగా వచ్చింది చేపల కర్రీ అయితే. ఇంకా ఇంకో పక్కన ఎగ్ పులుసు చేస్తున్నాను కదా, అటు ఇటు చేస్తాను అనమాట. అంటే గరిటెలు మార్చకుండా చేస్తున్నానని ఏమనుకోకండి, గరిటెలు మార్చకుండా ఇటు సైడ్ అంటే మా ఆయన కూడా తినరు కదా చేపల పులుసు, చేపల కని తనేగా గరిటె పెట్టాను, ఎగ్ కని తనేగా గరిటె పెట్టి ఇంకా అలా కలుపుతూ ఉన్నాను అన్నమాట. చకచకా చేస్తున్నాను. పాపం పిల్లలకి ఆకలి కదా, త్వరగా చెయ్యాలి అనేసి ఇంకా చేస్తున్నాను. నాకు కూడా కొంచెం ఆకలిగానే ఉంది. మా ఆయనైనా కాఫీ తాగేసి అలా ఉండిపోతారు. ఒకేసారి ఒకప్పట్లో అయితే నైట్ డ్యూటీలు చేసి వచ్చారనుకోండి, కాఫీ పెట్టి చేస్తే ఇంక అంతే పడుకునేస్తారు. 4 గంటలకు అలా తినేవారు. సో ఇప్పుడైతే అలాగా కాదండి, టైం టు టైం మెయింటైన్ చేస్తున్నారన్నమాట. ఉదయం టిఫిన్ అంటే టిఫిను, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ నైట్ వచ్చి ఇంకా ఏదో టిఫిను, ఇంకా లేకపోతే రైస్ ఏదో ఒకటి చేసేస్తుంటాను. ఇంకా నా ఎండ అయితే ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే కిటికీ దగ్గర కదా ఉండేది కిచెను, కొంచెం వెంటిలేషన్ అంతా పూర్తిగా చేసే వాళ్ళపైనే పడుతుంది అనమాట. నా పైనే ఉంది. ఫుల్ స్వెట్, చెమటంతా కారిపోవడము అలా అవుతుందనమాట. అది కాకుండా పూర్తిగా ఆయిల్ పెట్టేస్తున్నాను కదా, కొంచెం ఫేస్ అంతా జిడ్డుగా స్నానం చేసినట్టే అనిపించట్లేదు అనమాట. కొంచెం వాటర్ కారు, అదే చెమట కారుతూ ఇంకా నూనె అలా ఉందనమాట. కొంచెం చేసేస్తే ఇంక పనులన్నీ అయిపోతుంది అనమాట. మధ్యాహ్నం ఓన్లీ రైస్ పెట్టేస్తే సరిపోతుంది. ఇంక మధ్యాహ్నం అంతా ఏం పని లేదు. మార్నింగ్ మార్నింగే ఎక్కువ ఉంటుంది అనమాట. కాకపోతే మధ్యాహ్నం టైంలో చేసుకుంటే ఒక 10 గంటల గట్ట ఎండ ఉండదు. మార్నింగ్ చేసామనుకోండి ఫుల్ ఎండగా ఉంటుంది, అలా ఉంటుందన్నమాట కిచెన్లో అయితే. ఇంకా బట్టలు వాష్ చేయాలి, ఇంకా పిల్లల్ని బయట తీసుకెళ్ళాలి. సండే అయితే ఇంకా అలా చేస్తుంటాడు. చూసాడు మా వాడైతే ఇంకా స్నానం చేసి వచ్చేసి చెప్తున్నాడు, హాయ్ చెప్తున్నాడు. మార్నింగ్ లేచిన వెంటనే దర్శిత్ అయితే గుడ్ బాయ్ అనమాట. ఫుల్గా స్నానం చేసేస్తాడు, బ్రష్ చేసేస్తాడు, రెడీ అయ్యి కిచెన్లోకి వచ్చేస్తాడు అనమాట. ఏం పనులు చేస్తుంది మమ్మీ అనేసి. అది చూసారు కదా ఎంత క్యూట్గా అలా కలుపుతూ ఉన్నాడు కర్రీని. నాకు కొంచెం విసుగు వస్తుంది అనమాట. మార్నింగ్ ఇలా పనులు చేస్తుంటాను కదా, నా కొంచెం ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది అనమాట. దగ్గరకు వచ్చి ఏదో ఒక పని చేస్తుంటాడు. మామూలు టైంలో అయితే ఓకే, ఇంకా అవసరం మీద చేసేటప్పుడు వస్తే కొంచెం చిరాకేస్తుంది నాకు. పక్కన ఎవరు ఉండకూడదు, త్వర త్వరగా చేసేయాలి, ఇచ్చేసేయాలి అన్నట్టు ఉంటుంది నాకు. అది కాకుండా కొంచెం ఇరుకుగా ఉంటుంది కిచెను, ఇద్దరు మనుషులు సరిపోరారన్నమాట, ఒకరే ఉండి చెయ్యాలి అక్కడ. పక్కనైతే నిలబడుకోవచ్చు, ఒక సందులో దూరడము అలా చేయడం అలా ఉంటాడనమాట. సో అందుకని కొంచెం విసుక్కుంటూ ఉంటాను. ఇంకా కిటికీ దగ్గర ఈ ఫోన్ అయితే పెట్టేసి, మొబైల్ పెట్టేసి ఇంకా అక్కడి నుంచి అయితే వీడియో అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ వచ్చి మసాలా వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొద్దిగా కొద్దిగా సోంపు వేసాను. సోంపు వేసి వేయించేసాను అనమాట, పచ్చిది కాదు, వేయించేసాను. వేయించేసి కొంచెం మిక్సీ పట్టి తెల్లగడ్డలు వేసి మిక్సీ పట్టేసి ఇంకా చేపల కూరకి గుడ్డు పులుసుకైతే ఇంకా వేసేసాను కొద్ది కొద్దిగా అలా మసాలా అయితే. అదే మసాలా ఇంకేం వేయలేదు దాంట్లో అయితే, చేపల కూరలో వేయలేదు, ఎగ్ పులుసులో కూడా వేయలేదు. కాకపోతే టేస్ట్ మారిపోయింది అనమాట ఎగ్ పులుసు. ఎందుకంటే దీంట్లో చేపల కూరకి వేయాల్సింది అన్నీ వేసేసాను. పులుసుకైతే ఓన్లీ మెంతులు పొడి మాత్రమే వేస్తాను. అలా కాకుండా కొంచెం సోంపు అలాగే జీలకర్ర అవన్నీ పడ్డాయి కదా, కొంచెం టేస్ట్ మారిపోయింది అనమాట. ఆ టేస్ట్ మా ఆయనకు నచ్చలేదు, పిల్లలకైతే బాగా నచ్చింది కానీ నాకు కూడా బాగుంది, మా ఆయనకు నచ్చలేదు. సో ఇంకా తప్పదు కదా, తినాలి. ఇంకా ఇక్కడ ఎగ్స్ అయితే వేసేస్తున్నాను. నాటుకోడి గుడ్లు అత్తమ్మ పంపించారు. అవి ఉడకబెట్టడం కష్టము, వలవడం కష్టం అనమాట నాటుగుడ్లు. కానీ హెల్త్కి మంచిది, చాలా మంచిది హెల్త్కి. క్లీన్ చేయడమే కష్టం అనమాట. పిల్లల దగ్గర అయితే చాలా ఇబ్బంది పడ్డారు వాళ్ళైతే.
వలవడానికి. ఇంకా ఏదో అలా చేసి ఇంకా వలిచేశారు. ఇంకా అక్కడైతే ఎగ్స్ వేసేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపలు అయితే వేసేస్తున్నాను. చేపలు వేసేసి ఇంకా ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అలా ఉడికితే సరిపోతుంది. పులుసు అయితే బాగా చిక్కబడిపోయి ఉడికిపోయింది అనమాట. ఫోన్ తీసుకొని వీడియో తీసేదానికి కూడా లేదనమాట. నేను అలా పెట్టేసి నా పాటిని నేను పని చేసుకుంటూ అలా షూట్ చేశాను. అందుకే నేను కర్రీని కూడా చూపించలేకపోయాను. లాస్ట్లో చూపిస్తాను, అది ఉందో లేదో తెలియదు నాకు, వీడియో అయితే ఉందో లేదో. కానీ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది, చాలా నీట్గా వచ్చింది, టేస్ట్గా కూడా వచ్చింది, చాలా బాగుంది. చూసారు కదా. ఇంకా చేపలన్నీ వేసేసుకొని ఇంకా ఒక్కసారి అలా కలుపుకునేసి అలానే ఉడికించేసుకోవాలన్నమాట. ఇంకా కలిపామనుకోండి ముక్క చెదిరిపోతుంది. నేను ఎలా వేసానో ముక్కలు అలానే ఉన్నాయన్నమాట, ఒక్కటి కూడా చెక్కు చెదరలేదు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది చేపల కర్రీ అయితే. మా అత్తమ్మ కూడా చాలా బాగా చేస్తారు, చెప్తుంటాను ఉంటాను కదా. చేపల కూర అయితే చాలా బాగుంటుంది మా అత్తమ్మ చేసేది. నాకైతే చాలా ఇష్టం మా అత్తమ్మ చేసేది. చికెన్ కానీ చేపల కర్రీ కానీ చాలా బాగా చేస్తుంది. ఇంకా దోశలలోకైతే ఎగ్స్ వేసేసుకొని ఇంకా ఇక్కడైతే టిఫిన్ అయితే ఫినిష్ చేసేస్తున్నాము. తర్వాత ఇంకా లంచ్ అంటూ ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లలకి వాళ్ళకి స్నానాలు అయితే చేసేసారు వాళ్ళు. ఇంకా అలా టిఫిన్ చేసేసి కొద్దిసేపు అలా టీవీ చూస్తూ మూవీ పెట్టాము. మూవీ పెట్టి చూస్తూ ఇంకా అలానే పడుకునేసాము. పడుకునేసి 4:30కేమో లేచాము. 4:30కి లేచి తర్వాత ఇంకా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో చూసారు కదా చేపల కర్రీ చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీ ఉంది. ఇందులోకైతే ఆనియన్స్ నంజుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం ఇలా ఆనియన్స్ నంజుకొని తినాలనేసి, తింటే బాగుంటుంది. ఇంకా తనంటే చేపల కూర వేసుకొని ఇంకా తనే తినేస్తుంది అనమాట రుత్విక. ఇంకా దర్శిత్ అయితే నాకు వద్దు చేపల కూర, కోడిగుడ్డు పులుసు తింటా నేను అనేసి అన్నాడు. ఇంకా వాడికైతే కోడిగుడ్డు వేసాము. నైట్కి అయితే ఎగ్ పులుసు అయితే చేపల పులుసు అయితే పెట్టాను, తిన్నాడు. చేపలనే ఒలిచి పెట్టేశాను, తినేశాడు. ఇక్కడ చూసారు కదా ఇంజక్షన్ వేస్తున్నాడు నైట్ అనమాట. సాటర్డే రోజు నైట్ వేశారు ఇంజక్షన్ ఇది. ఒకసారి నాకు కూడా గుర్తుంటుంది కదా, ప్రతిసారి నాకు గుర్తుంటుంది, మీకు షేర్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా అలా చేశాను. అస్సలు పెయిన్ ఉండదన్నమాట నాకైతే. మా ఆయన వేస్తే ఎంత ఓపిక్గా వేస్తారో చూసారు కదా. అసలు ఇప్పుడు వాయిస్ ఇస్తుంటే కూడా చూస్తుంటే కూడా భయం వేస్తుంది, అమ్మో ఎంత గుచ్చారు అనేసి. కానీ అస్సలు పెయిన్ లేదు, పెయిన్ లేకుండా నెమ్మదిగా వేశారనమాట. మామూలు ఇంజక్షన్లు కూడా వేస్తుంటారు ఇలా ఫీవర్ వచ్చినప్పుడు, ఇంకా అమ్మకి వేస్తుంటారు. అమ్మకు వేసే ఇంజక్షన్ అయితే చాలా పెయిన్ అంట, అది కూడా పెయిన్ లేకుండా ఉంటుంది, చాలా మెత్తగా. అంటే వాళ్ళకి ఆ ట్రిక్స్ అనేటివి తెలుస్తుంది కదా ఇంజక్షన్లు వేసే వాళ్ళకి. సో వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి అలా వేస్తారు. అలా వేసేసిన తర్వాత నైట్ 12:30కి ఆ టైంలో తగ్గిందనమాట నాకైతే పెయిన్. అదంతా పెయిన్ తగ్గి అప్పుడు నిద్రపోయాను, అందుకు లేట్గా లేచానమాట. సో I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.